డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం ఉన్నత పాఠశాలలో Deepak Next Gen Feeds Private Limited Bommuluru వారి సౌజన్యంతో నూతనంగా నిర్మించిన ఓపెన్ ఆడిటోరియం షెడ్డు అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు ప్రారంభించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు నయనాల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో auditorium shed, Sai Balaji charitable trust సౌజన్యంతో నిర్మించిన రెండు సైకిల్ స్టాండ్ షెడ్లను ఎమ్మెల్యే ఆనందరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా M P P Ella Seshagirirao, Deepak Next Gen Feeds Private Limited A V Subrahmanyam, Seshu, ప్రముఖ వైద్యులు బసవ వరహాలు, బండిగుప్తపు పాండురంగ, నడింపల్లి సూర్యనారాయణరాజు పాల్గొన్నారు. అమలాపురంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీ అందుబాటులోకి వచ్చేందుకు, జూనియర్ కాలేజీ నిర్మాణం పూర్తి చేసేందుకు సహకరిస్తానని, అలాగే పాఠశాల మార్గం నిర్మాణానికి సిఎస్ఆర్ నిధులు లక్ష రూపాయలు మంజూరు చేస్తానని అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు హామీ ఇచ్చారు.
నమస్కారం. అల్లవరం జెడ్పీ హై స్కూల్ ఈ రోజుతో ఈ స్కూల్ ప్రారంభమయ్యి అరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి దాతలైనటువంటి స్థానిక సాయి బాలాజీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రంగా గారి యొక్క నాయకత్వంలో సుమారు రెండున్నర లక్షలతోటి, ఐఫీడ్ కంపెనీ వారి యొక్క సహకారంతో ఏడున్నర లక్షలతోటి, పది లక్షలతో పిల్లలు అసెంబ్లీలో ఎండలో నిలబడకూడదని, అలాగే భోజనాలు చేయడానికి ఉపయోగపడాలని, అలాగే స్కూల్ వార్షికోత్సవాలు జరుపుకోవడానికి ఉపయోగపడాలని సదుద్దేశంతో, అలాగే ఒక అమ్మాయిలకి ఒక సైకిల్ షెడ్డు, అబ్బాయిలకు ఒక సైకిల్ షెడ్డు కూడా అత్యంత వ్యయ ప్రయాసలకు వచ్చి ఈరోజు నిర్మాణం చేయడం చాలా చాలా గొప్ప విషయం. ఈ అల్లవరం హై స్కూల్ సంబంధించి ఏదైతే స్థానిక దాతలు రంగా గారు కానీ, మిగిలిన రాజులు గారు కానీ, పెద్దలు కానీ అందరూ కూడా ఎవరైతే ఆదర్శవంతంగా ప్రభుత్వ స్కూల్లో సదుపాయాలు మెరుగుపరచడానికి ముందుకు వస్తున్నారో దీన్ని ఆదర్శంగా తీసుకుని జిల్లా అంతా, నియోజకవర్గం అంతా, రాష్ట్రం అంతా కూడా ముందుకొచ్చి విద్యా వ్యవస్థ బలోపేతానికి సహకరించాలని కోరుకుంటూ, అలాగే లోకేష్ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాది మంది జడ్పీ స్కూల్లో పనిచే చదువుకునే పిల్లలందరికీ కూడా మెరుగైన సదుపాయాలు ఇవ్వడానికి, మెరుగైన విద్యను ఇవ్వడానికి, ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్తో పోటీ పడి ఈ స్కూల్ నడవడానికి లోకేష్ బాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలకి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున అల్లవరం జిల్లా పరిషత్ హై స్కూల్కి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈ హై స్కూల్ చాలా బాగుంది. మాకు రంగా గారు మాకు డీలర్ ఆయన నాతో ఇట్లా మీటింగులకు వచ్చినప్పుడు చెప్పారు ఆయన, ఇట్లాగా చేద్దామండి, స్కూల్కి చేయాలి, ఇట్లా నేనే డెవలప్మెంట్ చేస్తున్నానన్నారు. ఎమ్మటే రెండు దఫాలుగా డబ్బులు శాంక్షన్ చేశాము. ఆయన వాళ్ళ స్నేహితులు దగ్గరుండి దాని వర్క్ చాలా బాగా చేయించుకున్నారు. అట్లాగే మొత్తం అన్ని చోట్ల కనుక స్కూల్స్ ఇట్లా డెవలప్ అయితే కనుక చాలా బాగుంటుందని ఆశిస్తున్నాను. రంగా గారికి వెరీ వెరీ thanks చెప్తున్నాను. బా- బాగుంది, చాలా బాగుంది. షెడ్ అనేది చాలా బాగుంది. చాలా పిల్లలందరికీ thanks thanks అండి.
మీకు మీకు మేము చాలా చాలా మా గ్రామం తరఫున, మా తరఫున చాలా ధన్యవాదాలండి.